నమస్కారం మిత్రులారా, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ journalist Suranna. My humble request, ఇది ఒక బ్రేకింగ్ న్యూస్, సంచలనమైన వార్త ఇది. స్కిప్ కాకుండా పూర్తి వినండి. నన్ను తిట్టుకునేటోళ్ళు కావచ్చు, నాకు నెగటివ్ కామెంట్ చేసేవాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకేమి అభ్యంతరం లేదు, మీరు ఏమన్నా అనుకోండి, కానీ వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టు మాత్రం చెప్తా. తీన్మార్ మల్లన్న, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇద్దరు ఒకటే, వీళ్ళకి లక్ష్యం లేదు. TRP అంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ కాదు. మరి ఇంకేంది, దాని పేరేంది అది కూడా చెప్తా. అసలు మల్లన్నను వెనుక నడిపిస్తున్నది ఎవరు అనేది కూడా చెప్తా. ఆర్ఎస్పికి ప్లస్ తీన్మార్ మల్లన్నకు పోలిక ఏంటి అని కొందరు అనొచ్చు, తీన్మార్ మల్లన్నకు ఆర్ఎస్పికి పోలిక ఏంటి మరికొందరు అనొచ్చు. ఏదేమైనప్పటికీ ఇద్దరు కూడా ద్రోహులే. ఏంటి చూడండి అంత పెద్ద మాట మాట్లాడడం అనొచ్చు, ఇద్దరు కూడా ద్రోహులే. చెప్తా. నెంబర్ 1, తీన్మార్ మల్లన్న బీసీలని ద్రోహం చేయడానికి పుట్టిన వ్యక్తి. బీసీలకు రాజ్యాధికారం కోసం పుట్టిన వ్యక్తి కాదు, బీసీలను ద్రోహం చేయడానికి పుట్టిన వ్యక్తి ఎవరు? తీన్మార్ మల్లన్న. అంటే బీసీ ముసుగేసుకున్న వ్యక్తి తీన్మార్ మల్లన్న. మరి ఆర్ఎస్పి బహుజన ద్రోహి. ఇక బహుజనులను మోసం చేసిన ఆల్రెడీ అది తెలుసు. ఎట్లా బీఆర్ఎస్ పార్టీని కావచ్చు, కేసీఆర్ని కావచ్చు, కేటీఆర్ని కావచ్చు, ఆర్ఎస్పి తిట్టిన తిట్లు ఎవరు తిట్టలే జిందగీలా, ఎవరు తిట్టలే. ఈవెన్ బీజేపీ వాళ్ళు తిట్టలే, కాంగ్రెస్లో ఉన్న రేవంత్ రెడ్డి తిట్టలే. కానీ బీఎస్పీలో ఉన్నప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పల్లె పల్లెలో, గ్రామ గ్రామంలో, వాడ వాడల్లో వెళ్ళుకుంటూ కేసీఆర్ ఫామ్ హౌస్ కథలేంటి, కాళేశ్వరం కమిషన్లు ఏంటి, పేపర్ లీకేజీలు ఏంటి, విద్యుత్ స్కామ్ ఏంటి, గొర్రెల స్కామ్ ఏంటి, కుటుంబ పాలన ఏంటి, దొరల పాలన ఏంటి, గడీల పాలన బద్దలు కొడదాం, ఏనుగుతోని కారును తొక్కిద్దాం, ఇలాంటి మాటలు విపరీతంగా మాట్లాడిండు. ఆఖరికి ఏమైపోయిండు? పదే పదే చెప్తున్నా, ఏమైపోయిండు? తొత్తుగా మారిండు. భజన మొత్తం ఏమై భజనగా మారిపోయింది. ఇక ఇప్పుడు ఇతను ఏమన్నా చెప్పండి, మీరు చెప్పండి. ఇది నేను ఆర్ఎస్పీ మీద విమర్శించాలని అనట్లేదు మిత్రులారా. గతంలో ఆర్ఎస్పీ అట్లా చేసినా లేదా చెప్పండి. చేసిండు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఎట్లా చేసిండు, బరాబర్ అట్లనే చేసిండు. విపరీతంగా తిట్టి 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 అరిచి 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 బీఆర్ఎస్ పార్టీని ఇజ్జత్ తీసి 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 కలవకుండా కుటుంబం దొరల పాలన, గడిల పాలన, బద్దలు కొడదాం బద్దలు కొడదాం బద్దలు కొడదాం, ఏనుగుతో కారును తొక్కుదాం, ఏనుగుతో కారును తొక్కుదాం అని చెప్పి చెప్పి ఆఖరికి ఏమైంది? ఆ ఏనుగు వెళ్ళి కారులో రెస్ట్ తీసుకుంటుంది ఇప్పుడు. Yes, absolutely perfect. అంటే బహుజన ముసుగు వేసుకొని ఒక ద్రోహిలా మారిపోయిండు. ఎవరు నమ్మట్లే. ఇదంతా మీకు కనిపిస్తుంది ఒక ట్రాప్. బీఆర్ఎస్ అభిమానులు నమ్ముతానేమో, కేసీఆర్ అభిమానులు కూడా నమ్ముతానేమో, కానీ ఎవరు కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని నమ్మట్లేదు. ఇది నగ్న సత్యం.
ఇప్పుడు మల్లన్న ఎవరైనా నమ్ముతాను? మరి మల్లన్న కూడా ఎవరు నమ్మట్లే. ఎందుకు? బీసీయూఎఫ్ అనే ఒక పార్టీ ఉంది, రామకృష్ణ పెట్టిండు. అయితే రాఘవేంద్ర దానికి అధ్యక్షుడు ఉండే. రీసెంట్గా ఆయనకు అపాయింట్మెంట్ చేశారు. బీసీయూఎఫ్ పార్టీలో వెళ్తా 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 అని చెప్పిండు. ఆఖరికి ఒకటే రోజు రాత్రి జెండా మార్చేసి ఇప్పుడు ఏమంటాడు? TRP తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటాడు. ఇప్పుడు ఎవరిని మోసం చేసిండు? బీసీలను కూడా మోసం చేసిండు. ఇప్పుడు దీనిలో బీసీల పేరు ఎక్కడుంది? తెలంగాణ రాజ్యాధికార సమితి అని పెట్టిండు, సారీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పెట్టిండు. అవునా? మరి ఏంది రాజ్యాధికారం? ఆయన ప్రవీణ్ కుమార్ ఏమో బహుజన ద్రోహి, ఈయనేమో బీసీలకు ద్రోహి. వీళ్ళ వల్ల మార్పు లేదు. ఎందుకంటే వీళ్ళ లక్ష్యం లేదు మిత్రులారా, నమ్మండి. ఒక లక్ష్యం కోసం పనిచేసేవారు కరెక్ట్ నిబద్ధతతో, నిజాయితీతో, ఒక కమిట్మెంట్తో, ఒక కరేజ్తో పనిచేస్తారు, మంచి క్యారెక్టర్స్తో పనిచేస్తారు. వీళ్ళకి ఏం లక్ష్యం ఉంది చెప్పు? ఏమైనా లక్ష్యం ఉందా? పోనీ ఏమైనా లక్ష్యం ఉందా? ఏం లేదు. జైల్లో ఆయన జైలు నుండి బయట తెలంగాణ నిర్మాణ సమితి అని పెట్టిండు, తెలంగాణ నిర్మాణ పార్టీ పెడతా అని చెప్పిండు. అదేమో అటర్ ఫ్లాప్ అయింది. బీజేపీలో పోయిండు, అటర్ ఫ్లాప్ అయింది. కాంగ్రెస్లో పోయిండు, అటర్ ఫ్లాప్ అయింది, సస్పెండ్ చేసిండు. ఎమ్మెల్సీ గెలిచిండు, నిరుద్యోగుల నుంచి మాట్లాడతలేడు, అటర్ ఫ్లాప్ అయింది. ఆయన అన్ని ఫ్లాపే. ఇప్పుడు కొత్తగా TRP పెట్టిండు. ఇది ఈయన గురించి. ఇక rsp గురించి ఇక నేను ఇప్పటికి 2-3 వీడియోలు పెడితే చాలామంది డిలీట్ చేయండి వీడియోలని కాల్ చేస్తాను, నేను డిలీట్ చేయను. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ఆర్ఎస్పీకైనా తీన్మార్ మల్లన్నకైనా ఒక లక్ష్యం అంటూ లేదు. కొంచెం ఇద్దరిలో పోలిస్తే మల్లన్నే కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే సొంత ఓన్గా పార్టీ పెట్టిండు, పార్టీ పెట్టి ఆ పార్టీ ఏదో చేద్దాం అనే విధంగా ఆ పార్టీపై ప్రకటించాడు. మరి ఇతను బాగా పీకలతో తిట్టి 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 మొత్తం ఇప్పుడు ఎంత భజన అంటే విపరీతంగా భజన అయింది. అక్కడ వాస్తవం జరిగేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు. వాస్తవానికి rsp వల్ల జరిగేది ఒరిగేది ఏం లేదు. సిరిపూర్లో ఏం లేదు, అంత జీరో, క్యాడర్ లేదు. నమ్మని క్యాడర్ లేదు, గ్రామ గ్రామంలో క్యాడర్ లేదు, ఏదో నామకి వాస నడుస్తుంది. అందుకే ఇద్దరు బావజీలు మొగులాడుతున్నాను నేను, ఇద్దరు కూడా మోసం చేసిండు. ఎవరిని మోసం చేసిండు? ఈయన ఏమన్నాడు? గడియ పాలన అవసరం లేదు, కేసీఆర్ దొర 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 అని చెప్పిండు. ఎవరు? మల్లన్న. అరే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే ఏమో జరుగుతుంది, రాహుల్ గాంధీ ఆశయాలు నెరవేరుతాయి అని అనుకున్నాడు. కానీ నెరవేరలేదు కాబట్టి నేను బయటకు వచ్చినానని చెప్తాను. మళ్ళా రెడ్ల పాలన నడుస్తానని చెప్పిండు. అంటే అప్పుడేమో దొరల పాలన నడిచింది అంటాడు, ఇప్పుడు రెడ్ల పాలన నడిచింది, ఇప్పుడు బహుజనుల పాలన రావాలని ఈయన అనుకున్నాడు. ఈయన ఏమనుకున్నాడు? గడిల పాలన బద్దలు కొడతా, అవసరం లేదు, గడిల పాలన దొరల పాలన అవసరం లేదు, కల్వకుంట్ల కుటుంబం సర్వనాశనం చేసింది, పేపర్ లీకేజ్ చేసింది, నా ఫోన్ ట్యాపింగ్ కూడా చేసింది అని చెప్పిండు. ఈయనే చెప్పిండు. ఎవరు? RS Praveen Kumar sir.
దొరల పాలన అవసరం లేదు, బహుజన రాజ్యాధికారం రావాలి, బహుజనులు ఏరాలి, RSP BSP, RSP BSP, next CM RSP అట, నెక్స్ట్ సీఎం ఆర్ఎస్పీ అని చెప్పిండు. అంటే ఇట్లా అని ఇతను మోసం చేసిండు. ఎవరిని? మల్లన్న మోసం చేసింది బీసీ వాళ్ళని, ఇతనేమో ఎస్సీ ఎస్టీ బీసీ ఈయన మోసం చేసిండు. అంటే ఇక్కడ బాగా గమనించాలి, ఇట్లా మోసం చేసే ఉన్నారు కాబట్టి రెడ్లు కావచ్చు, వెలమలు కావచ్చు, రావులు కావచ్చు, వీళ్ళు అధికారంలో వెళ్తారు. అంటే సరైన నాయకుడు మన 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 దగ్గర మన క్యాడర్లో లేడు మిత్రులారా. సరైన నాయకుడు పుట్టాలి. మరి ఎవరా నాయకుడు? బాగా ఆలోచించండి. వీళ్ళకంటే వీళ్ళిద్దరికంటే బెస్ట్ ఎవరంటే చక్రధర్ గౌడ్ కావచ్చు, మన బీసీఎఫ్ అయితే రాఘవేంద్ర కావచ్చు, వీళ్ళు కొంచెం బెటర్ అనిపిస్తారు. ఒక కమిట్మెంట్తో పనిచేసే వ్యక్తులు. ఒక లక్ష్యం ఉండాలి, ఒక సిద్ధాంతం ఉండాలి. ఎందుకోసం మేము బీఆర్ఎస్లో వెళ్ళినాం, గతంలో నేను అన్న మాటలేంది, ఇప్పుడు నేను ఏమంటున్నా, ఎవరిని తిట్టినా ఎవరిని పొగుడుతున్నా ఇది ఉండాలి. గతంలో నేనేం చేసినా, నేను ఎట్లా డబ్బులు సంపాదించినా, నా ఆస్తులు మొత్తం రాసిస్తా అని చెప్పినా, మరి నీ ఆస్తులు రాసిస్తే పార్టీ ఎట్లా పెడతావు? మల్లన్న చెప్తున్నా, TRP అంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ కాదు మిత్రులారా. నేను చెప్తున్నా, దయచేసి స్కిప్ అవుట్ వినండి, ఓకేనా? ఇది మల్లన్న, ఇది ఆర్ఎస్పి, ఓకేనా? TRP అంటే ఏంటి? TRP అంటే తెలంగాణ రేవంత్ పార్టీ, రేవంత్ పార్టీ. ఇది మిత్రులారా తెలంగాణ రాజ్యాధికార పార్టీ కాదు. TRP అంటే Telangana Revanth party. Note this point, రాసి పెట్టుకోండి డైరీల మీద. TRP అంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ కాదు, TRP అంటే తెలంగాణ రేవంత్ పార్టీ. మల్లన్నను వెనుక నడిపించేది రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఇదే గురించి చెప్తా. అసలు ప్రవీణ్ కుమార్ సార్ పదవిలో ఉన్నప్పుడు నువ్వు పదవిలోకి వెళ్ళిపో అని చెప్పిందే కేసీఆర్. Note this point. వెళ్ళిపో, బీఎస్పీలో వెళ్ళిపో. అప్పుడు కాంగ్రెస్ పార్టీ విపరీతంగా హైప్లో ఉండేది. గత ఎలక్షన్లో చూస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం విపరీతంగా ఉంది. ప్రవీణ్ కుమార్ నువ్వు వెంటనే బయటికి వెళ్ళు, నువ్వు వెళ్ళిపో, ఏం చేయాలి తెలుసా? బీఆర్ఎస్ ప్లస్ కాంగ్రెస్ విపరీతంగా ఉంది. ఎట్లా బీఆర్ఎస్కు బ్యాటం ఉంది కాబట్టి నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది కాబట్టి ఈ టైంలో నువ్వు కనుక రాజీనామా చేసేసి బీఆర్ఎస్ అని ప్రకటించుకో, రాజీనామా చేసుకొని వెళ్ళామనుకో, ఈ కాంగ్రెస్లో ఉన్న ఓటు బ్యాంకు కొంచెం బీఎస్పీలో పడుతుంది. తద్వారా ఏమైందంటే ఓటు బ్యాంక్ చీలిపోతుంది, మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది. నువ్వు వెళ్ళిపో, నేను గెలిచిన తర్వాత మళ్ళీ జైన్గా నీకు ఎమ్మెల్సీ కోట్ల ఇస్తా అని చెప్పిన వాస్తవం మాట వాస్తవమే. అది కథ రివర్స్ అయింది, దెబ్బ అదుర్స్ అయిపోయింది.
చెప్పింది అర్థమైందిగా. బీఆర్ఎస్ కాంగ్రెస్ అప్పుడు టఫెస్ట్ ఫైట్ ఉండే. ప్రవీణ్ కుమార్ నువ్వు రాజీనామా చేసి బీఎస్పీలో వెళ్ళిపో. బీఎస్పీలో వెళ్ళిపోతే కాంగ్రెస్ ఓటు బ్యాంకింగ్ అంటే బీఆర్ఎస్ వ్యతిరేక ఓటు బ్యాంకింగ్ కొంచెం కాంగ్రెస్ పడుతుంది, కొంచెం బీఎస్పీ పడుతుంది, బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంటుంది, నువ్వు వెళ్ళిపో అని చెప్పి. అంటే ఇతన్ని నడిపించింది ఎవరు? మన సార్ని నడిపించింది ఎవరు? కేసీఆర్ నడిపించిండు. అందుకే ఓడిపోయిన జస్ట్ విత్ ఇన్ 2-3 మంత్స్కే ఎటుపోయిండు? నాగర్ కర్నూలు పోయిండు. సిరిపూర్లో శవం శవం ఉంటుంది, ఆత్మ ఉంటుంది, తిప్పుతా చెప్తాడు. ఓడిపోతే మళ్ళీ నాగర్ కర్నూలు వెళ్ళి ఎంపీగా పోటీ చేసిండు. మరి అక్కడికి వెళ్తే ఇక్కడ ఇట్లా శవం ఉంటుంది, ఇక్కడ ఇట్లా ఆత్మ ఉంటుందండి. అక్కడ ఓడిపోయి మళ్ళీ సిరిపూర్ వచ్చిండు. అంటే మొత్తం కేసీఆర్ తను నడిపించిండు. ఇప్పుడు మల్లన్న ఎవరు నడిపిస్తాను? రేవంత్ రెడ్డి నడిపిస్తాడు. అందుకే నేను తమిళలో ఏం పెట్టినా, రేవంత్ రెడ్డిని నడిపిస్తున్న బంటు ఆయన, కేసీఆర్ నడిపిస్తున్న బంటు ఈయన. కాబట్టి ఇద్దరు ఒకటే, ఇద్దరి భావన ఒకటే. వీళ్ళ లక్ష్యం అంటూ ఏం లేదు, మొత్తం భజన. ఇది జరిగేది మిత్రులారా. తెలంగాణ రేవంత్ పార్టీ ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మళ్ళీ ఏమంటారు జనాలందరూ, బీఆర్ఎస్ వస్తేనే బాగుండు, కేసీఆర్ హయాంలో చాలా అద్భుతంగా ఉంది, రైతు బంధు వెంటనే రిలీజ్ అయ్యేది, హైదరాబాద్లో వర్షం వస్తే వరద లెక్క మారేది కాదు, రైతుల బతుకులు బాగుండేవి, ఎప్పుడు కరెంటు పోయేది కాదు, కరెక్ట్ అనుకున్న టైంకే రైతు బంధు పడేది, టక్ టక్ అని మెసేజ్ పడేది. ఇప్పుడు రేవంత్ వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ మొత్తం డౌన్ అయింది, రియల్ ఎస్టేట్ మొత్తం డౌన్ అయింది. ఇప్పుడు మాకు రేవంత్ వద్దు, కేసీఆర్ రావాలని ఎవరంటే మళ్ళీ పబ్లిక్ అనుకుంటారు. ఇది వాస్తవమే కూడా. అయితే అనుకున్న తరుణంలో ఇప్పుడు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఏం కావాలి? చీలిపోవాలి. కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ చీలిపోవాలంటే రేవంత్ రెడ్డి ఎవరు నడిపించాలి? మల్లన్న నడిపించాలి. ఎందుకు నడిపించాలి? ఇప్పుడు బీఆర్ఎస్ విపరీతంగా ఉందిగా, బీఆర్ఎస్కి పడే ఓట్ బ్యాంక్ని చీల్చాలి. ఎట్లా చీల్చాలి? కాంగ్రెస్కు కొన్ని పడతాయి, ప్లస్ ఇటు బీఆర్ఎస్కి కొన్ని పడతాయి. అర్థమైందా? మల్లన్న కొన్ని పడతాయి. ఎందుకంటే మల్లన్న కాంగ్రెస్ ఇద్దరే కనిపిస్తారు. ఇక మల్లన్న ఒకవైపు, కాంగ్రెస్ ఒకవైపు. అరే కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీ వద్దు వద్దు అంటాడు. కొత్తగా ఏర్పడ్డ పార్టీగా అంత స్కోప్ ఉండదు, కానీ ఓట్లు మాత్రం చీలుస్తాడు. చీల్చడం ఏమైందంటే కాంగ్రెస్ పార్టీకి పడాల్సిన ఓట్ బ్యాంక్ అంటే బీఆర్ఎస్ పార్టీకి పడాల్సిన ఓట్ బ్యాంక్ ఎవరికి పడుతుంది? కొంచెం కాంగ్రెస్కి పడుతుంది, కొంచెం మల్లన్నకు పడుతుంది. మీకు అర్థమైందా? బీఆర్ఎస్ పార్టీకి పడాల్సిన ఓట్ బ్యాంక్ మొత్తం మల్లన్న వైపు వెళ్తే కాంగ్రెస్ పార్టీ కొంచెం హైప్ పుంజుకుంటుంది. పుంజుకోవడం ద్వారా బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ డౌన్ అయిపోతుంది. డౌన్ అయితే మళ్ళీ ఎవరు గెలుస్తారు? మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అందుకే ఇండైరెక్ట్గా ఏంది మల్లన్న తెలంగాణ నిర్మాణ పార్టీ పెడతా, పార్టీ కాదు నేను పెడతా పార్టీ పేరు TRP. TRP అంటే నువ్వు దృష్టిలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ, నా దృష్టిలో తెలంగాణ రేవంత్ పార్టీ. పెట్టు సభ పెట్టు, ఎక్కడా బంజారా సభ పెట్టు, తాజ్ సభ పెట్టు, చెప్పిగా ఏం చెప్పు, TRP తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెట్టమని చెప్పిన మొత్తం అయిపోయింది. కానీ నేనేమన్నా తెలంగాణ రేవంత్ పార్టీ, రేవంత్తో నడిపిస్తాను మిత్రులారా, ఇది నమ్మండి, నగ్న సత్యం. రేపటి రోజు జరిగేది ఇదే, నేను చెప్పింది జరుగుతుంది. ఇతను నడిపించింది కేసీఆర్, ఇతను వచ్చి ఏం చేయలే, ఏం పీకలే. ఇతను వచ్చేది రేవంత్, ఈయన వచ్చి ఏం చేయడు, ఏం పీకడు. ఆఖరికి ఎవరెవరు టఫ్ అయి ఉండదు. మీరు గమనించండి, ఇక్కడ ఎవరు మోసపోతారు? ఎస్సీ ఎస్టీ బీసీలను మోసం చేసిన దొర ఇటువైపు ఎవరు? కేసీఆర్. మళ్ళా రెడ్లనే రాజ్యాధికారం వైపు రావాలని చెప్పే దొర ఎవరు? రేవంత్ రెడ్డి మరోవైపు. ఇది జరుగుతున్న నగ్న సత్యం. కాబట్టి మా ప్రజలారా, మీరు దయచేసి మోసపోవద్దు. ఇక నుండి మల్లన్న నమ్మి మోసపోయిన చాలు, ఆర్ఎస్పీని నమ్మి కూడా మోసపోకండి. జరిగేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు వీళ్ళని నమ్మితే. నిజాలు చెప్తున్నా మిత్రులారా, దయచేసి హంబుల్ రిక్వెస్ట్, అభిమానులు దయచేసి మీరు నన్ను, నేను తప్పుగా మాట్లాడను క్షమించండి, కానీ ఉన్నది చెప్పడం నా నైజం, ఇదే నా నిజం కాబట్టి ఉన్నది చెప్తున్నాను నేను. ఏం నడుస్తుంది నేను చెప్పి నిజం కాదా చెప్పు మరి. RS Praveen Kumar sir BSP పార్టీలో వచ్చినప్పుడు కేసీఆర్ని పిచ్చి పిచ్చి తిట్టింది నిజం కాదా? Point number 1. Kaleshwaram స్కాముల్లో లక్షల కోట్లు తీసుకున్నారు అని చెప్పింది నిజం కాదా? పేపర్ లీకేజీల వెనుక కేటీఆర్ ఉన్నాడని చెప్పింది నిజం కాదా? లిక్కర్ కేసులో కవిత ఉందని ఆర్ఎస్పీ చెప్పింది నిజం కాదా? కోకాపేటలో ఉన్న భూముల్ని వీళ్ళు అమ్ముకొని దోచుకున్నారని చెప్పింది నిజం కాదా? ఇలా చెప్పుకుంటూ వెళ్తే నేను కాదు, ఆర్ఎస్పీ అన్న మాటలు నేను చెప్తున్నా. ఇవన్నీ చెప్పి చెప్పి ఆఖరికి ఎటుపోయిండు? ఓట్ బ్యాంక్ చీల్చిదా అనుకున్నాడు, చీల్చలేకపోయిండు, ఓడిపోయిండు, మళ్ళా భజన చేస్తాడు ఇప్పుడు. ఇది నిజమే కదా? నిజంగా నిజం కాకపోతే, నిజంగా ఆర్ఎస్పీ స్టంట్ ఉన్న వ్యక్తి, దమ్మున్న వ్యక్తి, క్యాడర్ ఉన్న వ్యక్తి, బలమైన వ్యక్తి, కమిట్మెంట్, క్యారెక్టర్, కరేజ్, సత్తా ఉన్న వ్యక్తి అయితే దమ్ముంటే నిరూపించుకోవాలి. ఇంకో మల్లన్న పెట్టిన పార్టీ, అట్లా పార్టీ పెట్టిద్దాం, నిరూపించుకోవాలి. నిరూపించి దమ్ము లేదు కదా, ధైర్యం లేదు కదా, పంపిన బంటు అతను కదా. Yes, absolutely perfect. ఆయన మోసం చేసిండు బహుజనులు. ఇప్పుడు అదంతా కనిపిస్తాను ట్రాప్, ఏదో గెలుస్తా గెలుస్తా ఒక హైప్ క్రియేట్ చేసాం, కానీ ఏం లేదు, లొట్ట పీస్ ఏం లేదు. అందుకే మిత్రులారా, ఇద్దరు ఒకటే భావజాలాలు. ఇక ఈయన అట్లా మోసం చేసిండు, ఈయన ఇట్లా మోసం చేసిండు. TRP అంటే తెలంగాణ రేవంత్ పార్టీ, రేవంత్ రెడ్డి నడిపిస్తాడు, ఇతన్ని కేసీఆర్ నడిపిస్తాడు. అయిపోయింది.